Hi friends, welcome back to Anvesh Chats. ఇవాళ వీడియోలో అయితే మన వాయిస్ అయితే రాదండి, ఒక కొత్త వాయిస్ అయితే పరిచయం చేయబోతున్నాను. వీడియో చివరి వరకు మీరే చూసేయండి, ఎలా ఉందో కమెంట్ కూడా చేసేయండి. పదండి వీడియోలోకి.
ఈ రోజైతే మనం ఖమ్మంలో ఉన్న కస్బా బజార్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన పూజా సామాగ్రి తీసుకుందామని వచ్చాము. షాప్లో అయితే ఫుల్ రద్దీగా ఉన్నాయి. ఎంత రద్దీ అంటే బిల్లింగ్కి minimum twenty to twenty five minutes అయితే పడుతుంది. So one week before plan చేసుకోవడం బెటర్. నెక్స్ట్ అయితే తాంబూలాల కోసం అయితే ఈ పండ్లు తీసేసుకున్నాము. అమ్మవారి అలంకరణ కోసం అయితే కొన్ని పూలు తీసుకున్నాము. పూలు అయితే ఫుల్ రేట్ ఉన్నాయి. నెక్స్ట్ జోసాలుక్కాస్కి అయితే విజిట్ చేసాము. ఇక్కడ వాళ్ళ సిక్స్టీ ఎయిత్ యానివర్సరీ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. మేమైతే ఇక్కడికి కాసులు తీసుకుందామని వచ్చాము. సో నా ఐడియా అయితే రెండు కాసులు తీసుకోవాలని. సో వన్ గ్రామ్లో రెండు కాసులు అయితే తీసేసుకున్నాను. తర్వాత వాళ్ళు బిల్లింగ్ అయితే చేశారు. వాళ్ళ ఎస్టిమేషన్ బిల్ పెట్టేసి ఆఫర్కి తగ్గట్టు రేట్ అయితే వేసేశారు. సిక్స్టీ ఎయిత్ యానివర్సరీ సందర్భంగా మనకైతే ఒక గిఫ్ట్ ఇచ్చేశారు. ఈ గిఫ్ట్ ఏంటో మనం వీడియో చివరిలో అయితే చూసేద్దాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే శారీ డ్రేపింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. రేపు ఆఫీస్ ఉంది. సో ఈ పని ఈరోజు అయిపోతే రేపు ప్రసాదాలు ఒకటి చేసేసి పూజ అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి స్టార్ట్ అయితే చేసేసాను. నేనైతే ఫస్ట్ టైం అండి ఇట్లా శారీ డ్రేపింగ్ చేసి అమ్మవారిని అలంకరించడం. సో చూద్దాం ఎలా వస్తుందో, మీరు కూడా నాతో పాటు అయితే చూసేయండి. ఒక పదకొండు మందిని అయితే పిలిచి వాయినాలు ఇవ్వాలనుకున్నానండి. సో ఇక్కడ అదే చేస్తున్నాము. పిలిచిన వాళ్ళందరూ వచ్చారండి. అందరికీ వాయినాలు అయితే ఇచ్చాను. ఇచ్చినమ్మ వాయినం, పుచ్చుకున్నమ్మ వాయినం, మా ఇంటికి వచ్చింది లక్ష్మీదేవి.
ఆగండి.
అమ్మ వాయినం.
పుచ్చుకుంటున్నమ్మ వాయినం.
మా ఇంటికి వచ్చింది మహాలక్ష్మి.
నేనే మహాలక్ష్మిని వచ్చి వాయినం తీసుకు.
పిలిచిన వారందరూ వాయినాలు తీసుకోవడానికి అయితే వచ్చారండి. ఇంకా ఫ్రైడే బిజీ బిజీగా అయితే ఆఫీస్ వర్క్, పూజ రెండు అయితే మేనేజ్ చేసుకోగలిగానండి. పూజ అయితే బాగా జరిగింది. సో వీడియోలో చెప్పినట్టుగానే జోసాలుక్కాస్ వారి ఇచ్చిన గిఫ్ట్ ఇదేనండి. సో ఇంకా ఉంటానండి, బాయ్.
వీడియో మొత్తం అయితే చూసేశారు కదా, ఇదండి ఇవాల్టి వీడియో. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న అంటే మన ఛానల్ని తప్పనిసరిగా లైక్, షేర్, కమెంట్ అయితే చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి.